Tollywood star hero power star Pawan Kalyan గారి కొడుకు Akira Nandan cine entry గురించి చాలా రోజులుగా చాలా రకాలుగా న్యూస్ ఇండస్ట్రీలో వైరల్ అవుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇటీవలే ఆంధ్రప్రదేశ్లో జరిగిన ఎన్నికలప్పుడు Akira Nandan పవన్ కళ్యాణ్ గారి పక్కనే తిరుగుతూ హైలైట్ అయిన విషయం తెలిసిందే. అప్పటి నుంచి ఎన్నో వార్తలు వస్తూనే ఉన్నాయి. వీటిపై ఆయన తల్లి అకీరా తల్లి రేణుదేశాయ్ కూడా పలు ఇంటర్వ్యూలో క్లారిటీ ఇచ్చిన విషయం మనకందరికీ తెలిసిందే. అకీరాకి హీరోగా ఇండస్ట్రీకి రావాలని లేదేమో, ఒకవేళ టెక్నీషియన్ ఏమైనా అవుతాడేమోని కూడా చెప్పిన విషయం మనకందరికీ తెలిసిందే. అప్పుడు ఆ న్యూస్ వైరల్ అయిన విషయం మనకందరికీ తెలిసిందే. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం పవన్ కళ్యాణ్ గారి కొడుకు Akira Nandan కోసం ఆయన పెదనాన్న మెగాస్టార్ చిరంజీవి గారు తాజాగా రంగంలోకి దిగుతున్నారట. ఆయన నిర్మాణం వహిస్తూ ఒక సినిమాలో నటించడానికి రెడీ అవుతున్నారట మెగాస్టార్ చిరంజీవి గారు. దీంతో ఫుల్ షాక్లో ఉన్నారట పవన్ కళ్యాణ్ గారు. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు పవన్ కళ్యాణ్ గారి కొడుకు Akira Nandan కోసం ఓ pan India love story, action story కూడా రెడీ చేస్తూ ఉన్నారట. ఓ ప్రముఖ బ్యానర్ ఈ ప్రాజెక్ట్ నిర్మించబోతుందని టాక్ నడుస్తోంది. అయితే ఇవన్నీ పూర్తి కావడానికి మరో ఏడాది సమయం పడుతుందంటూ చెబుతూ ఉన్నారు. ఇది ఎంతవరకు నిజమో తెలియదు కానీ పవన్ మెగా ఫ్యాన్స్కి మాత్రం ఈ వార్త మంచి జోషిస్తుండడంలో సందేహమే లేదు. ఇటీవలే ఆంధ్రప్రదేశ్ ఎన్నికల ఫలితాలు వచ్చినప్పటి నుంచి పవన్ కళ్యాణ్ గారు ఎక్కడికి వెళ్ళినా వెంట అకీరా కనిపిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే.